Friends, good morning. ఈరోజు మా అత్తయ్య గారి స్టైల్లో ravadosa అండి. ముందుగా ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి ఇలాగా సన్నగా తరుక్కున్నాము. దానిలో పెరుగు యాడ్ చేస్తున్నారనమాట. విజయవాడ గెడ్డ పెరుగు. ఎందుకంటే బెంగళూరులో ప్యాకెట్లు వాడి వాడి ఇంకా విజయవాడలో ఆ పెరుగు చూడగానే అసలు భలే అనిపిస్తుంది అనమాట మాకు. ఇదిగోండి పెరుగు ఎక్కువ వేశారు. అసలు ravadosa సూపర్ వచ్చిందనమాట. మా అత్తయ్య చాలా బాగా చేస్తారు. ఇదిగోండి ఇంకా పెరుగు వేస్తున్నారు. ఇంకా తర్వాత బొంబాయి రవ్వ, గోధుమ పిండి, సాల్ట్, జీలకర్ర, కొంచెం లైట్గా వాము అవి కూడా యాడ్ చేశారండి. మీకు చూపిస్తాను వీడియో వెళ్తూ ఉంటే. ఇంకా మా ఛానల్లో restaurant videos, cooking videos, non veg ఉన్నాయండి. చూసి సపోర్ట్ చేయండి గాయస్. కొంచెం కుదిరిన వాళ్ళు, కుదిరితే కనుక హైప్ కూడా ఇవ్వండి. ఇదిగోండి ఇంకొంచెం పెరుగు ప్యాకెట్లో యాడ్ చేస్తున్నారనమాట. ఇంకా మళ్ళీ సరిపోదేమో అన్నట్టు, ఎందుకంటే అంతమంది ఉన్నాం అనమాట. నియర్లీ 7 మెంబర్స్కి కావాలన్నట్టు మా అత్తయ్య చేస్తున్నారు. ఇదిగోండి ఇది బొంబాయి రవ్వ. మా అత్తయ్య ఉజ్జాయింపుగా వేసేస్తున్నారండి, తనకి ఐడియా ఉంటుంది కదా, అందుకనే మా అత్తయ్య వేసేస్తున్నారు. ఇంకోండి ఇంకొంచెం గోధుమ పిండి, రాగి పిండి కూడా వేస్తా అన్నారు. వద్దులేండి అత్తయ్య అన్నాను నేను, ఎందుకంటే ఆల్రెడీ నేను ఇక్కడ అదే ఫ్లేవర్ చేస్తూ ఉంటాను. ఇంకా అంటే నేను చెప్పాను అనమాట, రాగి పిండి కూడా వేస్తాను అత్తయ్య అంటే, అయితే నేను కూడా వేస్తానమ్మా అంటే, వద్దు అత్తయ్య మీ స్టైల్లో చేయండి అని చెప్పి నేను చెప్పాను. ఇదిగోండి కొంచెం బియ్యం పిండి అంతేనండి, కొంచెం జీలకర్ర, చాలా బాగా వచ్చిందనమాట. ఇదిగోండి కొంచెం సాల్ట్, అంతా ఉజ్జాయింపుగా వేసేస్తున్నారు. మీకు ఒకవేళ ఐడియా ఉంటే చూడండి. ఒక గ్లాసున్నర బొంబాయి రవ్వ తీసుకున్నారండి. ఒక హాఫ్ టీ గ్లాసు గోధుమ పిండి, ఒక 2-3 టేబుల్ స్పూన్ మైదా ఇది బియ్యం పిండి, అంతేనండి. ఓకేనా. ఇంకా గరిటతో కలుపుతా అన్నారు. వద్దులేండి అత్తయ్య, చేతితో కలిపేయండి, ఎందుకంటే ఆవిడకి అలా అలవాటు లేదు పాపం, గరిటతో అది మొత్తం మిక్స్ అవ్వదు కదా. మీరు ఎలా చేస్తారో అలాగే చేయండి, ఏం కాదు అన్నాను. ఇంకా మా అత్తయ్య ఇంకా తర్వాత చేయి పెట్టి చక్కగా కలుపుతున్నారు. జస్ట్ వీడియో కోసమే కదా అన్నట్టు పాపం ఆవిడ అన్నీ చెప్తూ ఉన్నారనమాట. పక్కన దేవుడి సాంగ్స్ ఎర్లీ మార్నింగ్ కదా, కొంచెం దేవుడి సాంగ్స్ పెట్టుకునే అలవాటు ఉంది మా మామయ్య గారికి, మా పిల్లలకి. ఇంకా మొత్తం చూశాను, అంతా వాయిస్ వచ్చి హనుమాన్ చాలీసా, లలిత సహస్రనామాలు ఇవే మోగుతున్నాయి. ఇంకా తర్వాత వద్దని చెప్పి మళ్ళీ మొత్తం వాయిస్ తీసి మళ్ళీ నా వాయిస్ రికార్డ్ చేసుకున్నాను. అలా ఉంటుంది, ఎందుకంటే అంతమంది ఉన్నప్పుడు వాయిస్ది ఒక్కొక్కరు టీవీ చూస్తారు, అంతా ఉంటుంది కదా, ఇంకా అవ్వట్లేదు. ఇదిగోండి చక్కగా కలిపేసిన తర్వాత ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేశారు. ఈలోపు చట్నీలు అవన్నీ రెడీ చేసుకున్నామండి. దీని చట్నీ ఏ కాంబినేషన్ తీసుకున్నామో అది కూడా చూపిస్తాను. దీనిలో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసారండి. అది కూడా చాలా ఎక్కువ క్వాంటిటీ అనమాట, చూపిస్తాను. కొంచెం కరివేపాకు, పుదీనా కాదు సారీ, కరివేపాకు అండ్ కొత్తిమీర, ఇవి రెండు యాడ్ చేసి చక్కగా కలిపేశారనమాట. కలిపేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచిన తర్వాత మళ్ళీ దోశ వేశారండి. ఇదిగోండి దోశ ఇలా చూడండి ఎర్రగా ఎంత బాగా కలిందో. ఈ అట్ల కర్ర భలే ఉంది కదా. ఇదిగోండి పల్లీ చట్నీ, టమాటా చట్నీ కాంబినేషను సూపర్ ఉంది, యమ్మీ. నచ్చితే లైక్ చేయండి.